హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ అయితే చూసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. ఓకేనా, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే మొన్న మొన్న పెట్టిన వీడియోలో అయితే ఒక ఆవిడ కామెంట్ పెట్టారనమాట. తను అంటే పెళ్ళయి టూ ఇయర్స్ అవుతుంది, అంటే ఫస్ట్ది అబార్షన్ అయిపోయిందనమాట. వన్ ఇయర్ అవుతుంది, ఇంకా నేను కన్సీవ్ అవ్వలేదు అని బాధపడుతున్నారనమాట. ఇంకా అవ్వట్లేదు అనేసి. కొంతమందికి అబార్షన్ అయిన తర్వాత వెంటనే అందుతుంది, ఇంకొంతమందికి వన్ ఇయర్ లోపు, కొంతమందికి అయితే వన్ ఇయర్ తర్వాత కన్సీవ్ అవుతారనమాట. అంటే వెంటనే, అంటే మన బాడీని బట్టి మన హార్మోన్ ఇంబ్యాలెన్స్ బట్టి అది అట్లా జరుగుతూ ఉంటుంది. వీక్గా ఉన్నా కూడా అబార్షన్ అవ్వచ్చు. నాకు కూడా పెళ్ళైన స్టార్టింగ్లో కూడా, అంటే మా దీవెన పుట్టే ముందు పెళ్ళైన మాకు టూ థౌజండ్ ట్వెల్వ్లో మ్యారేజ్ అయింది. ఆ తర్వాత త్రీ మంత్స్కి నేను కన్సీవ్ అయ్యాను అనమాట. అప్పుడు నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే అబార్షన్ అయిపోయింది. అంటే తెలియకనో వీక్ ఉండడం వల్లనో జాగ్రత్తగా లేకపోవడం వల్లనో తెలియదు కానీ అబార్షన్ అయిపోయింది అనమాట. మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం అప్పుడు. అయితే మా అమ్మ వచ్చేసి తీసుకొచ్చేసి ఖమ్మం తీసుకొచ్చారు. ఆంధ్రజ్యోతి హాస్పిటల్ ఐడియానే ఉండుంటుంది చాలామంది ఖమ్మంలో ఉన్న వాళ్ళకి. అక్కడ తీసుకొచ్చిన తర్వాత చూపిస్తే అయిపోయింది, అబార్షన్ అయిపోయింది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ అవుతుంది అనేసి మెడిసిన్స్, అంటే మిగిలిన మనకి లోపల బ్లడ్ అదంతా ఉంటుంది కదా, క్లీన్ అవ్వడానికి కొంచెం బలం కోసం అనేసి మెడిసిన్స్ కూడా ఇచ్చారనమాట. అవైతే వాడేమో ఒక టెన్ డేస్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెస్ట్ తీసుకొని మళ్ళీ మా వారైతే తీసుకెళ్లారు. ఇక ఆ తర్వాత ఫైవ్ మంత్స్కి నేను మళ్ళీ కన్సీవ్ అయ్యాను. మా దీవెన అప్పుడు కడుపులో పడిందనమాట. ఇంకా అప్పటి నుంచి అంటే ఫైవ్ మంత్స్ టైం పట్టింది నాకు. కొంతమందికి తొందరగా అవుతుంది, ఇంకొంతమంది త్రీ మంత్స్కి అవుతుంది, కొంతమందికి వన్ ఇయర్ లోపు అవుతుంది. నేను చెప్పాను కదా ఇందాక, కొంచెం టైం పడుతుంది ఒక్కొక్కరి బాడీ తీరుని బట్టి అలా అవుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయిన తర్వాత దీవెన కడుపులో పడిన తర్వాత ఇంకా త్రీ మంత్స్ నుండి, అంటే ఒక టూ మంత్స్ ఏం వామిటింగ్స్ ఉన్నాయి. ఆ తర్వాత నుండి నేను పెద్దగా ఏం అంత నాకు వామిటింగ్స్ లాంటివి కానీ ఒంట్లో బాగాలేకపోవడము, అంటే బ్లడ్ చాలా తక్కువ ఉండేది నాకు. అయినా సరే యాక్టివ్గానే ఉండేదాన్ని. నైన్ మంత్స్ వరకు కూడా నేను నా పని నేనే చేసుకునేదాన్ని అనమాట. అప్పుడు మేమందరం మా మరిది వాళ్ళు కూడా మా దగ్గరే ఉండేవాళ్ళు, అంటే మ్యారేజ్ అవ్వక ముందుకి. ఆ తర్వాత మేము నా పని నేను చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం అన్నీ అయిపోయినాయి. నైన్ మంత్ సగం పడిన దాకా కూడా నేను అక్కడే ఉన్నాను. ఆ తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. డెలివరీ వచ్చేసి నేను ప్రెగ్నెంట్గా ఉన్నది చూపించుకుంది ఇక్కడ మనకి విజయ నిర్మల హాస్పిటల్, అంటే మన పాత బ్రిడ్జ్ ఉంది కదా దాని కింద ఉంటుంది అనమాట, వినోద థియేటరు వెనకాల. అంటే దాని పేరు విజయ నిర్మల హాస్పిటల్ అంటారు కానీ రాధా రాధాకృష్ణ నర్సింగ్ హోమ్ అని ఉంటుంది, దాంట్లో చేయించుకున్నాను. మా దీవెన అక్కడే, దీవెన బాబు కూడా అక్కడే.
ఇద్దరికి అక్కడే, మా వారు పుట్టింది కూడా అక్కడే అనమాట. ఇప్పుడు మా కృపను వేరే బిలీఫ్ హాస్పిటల్లో పుట్టాడు. నెక్స్ట్ మళ్ళీ చూయించుకునేది కూడా ఇప్పుడు మా తోటి కోడలు అందులోనే. అలా అయిపోయిన తర్వాత నైన్ మంత్స్ అయిపోయింది అయిపోయింది ఇంకా ఎక్కువ నాకు ఫ్రూట్స్, ఈ మెడిసిన్స్ ఇవన్నీ తినబుద్ధి అయ్యేది కాదు, అన్నమే తినబుద్ధి అయ్యేది. కొంతమందికి అసలు అన్నం తినాలనిపించదంట. నేనైతే అన్నమే తినేదాన్ని, అన్నం కూర పప్పు ఇవే తినేదాన్ని. అలాగైన తర్వాత ఇంకా డెలివరీ అయితే డేట్ అయితే దగ్గరకు వచ్చేసింది. ఒక ఫిఫ్టీన్ డేస్ ఉందనంగా వచ్చాను నేను. ఫిఫ్టీన్ డేస్ కాస్త ట్వంటీ డేస్ అయిందంటే నాకు అసలు పెయిన్స్ రాలేదు. ఫైనల్గా అయితే ఒకరోజు కొంచెం లైట్గా నొప్పి వచ్చి నొప్పి వచ్చినట్టు, నార్మల్ కడుపులో నొప్పి వస్తుంది కదా మనకి, అలా వచ్చినట్టు అనిపించింది అంతే. ఇంకా దానికి మించి అయితే నాకు పెయిన్సే రాలేదు. అసలు నాకు తెలియదు కూడా, ఇద్దరు పిల్లల్ని కన్నా సరే డెలివరీ పెయిన్స్ ఎలా ఉంటాయని తెలియదు. సిజేరియన్ అయిన తర్వాత ఆ పెయిన్స్ అంటే అవి వేరు ఇవి వేరు, ఒకలా ఉంటాయి, ఒకలా ఉండవు. అంటే నేను నాకు ఇది తెలియదు కాబట్టి ఓన్లీ నాకు సిజేరియన్ పెయిన్స్ మాత్రమే తెలుస్తుంది, ఆ బాధ అది మాత్రమే. లైట్గా ఒకరోజు నొప్పి వస్తే హాస్పిటల్ తీసుకెళ్తే మామూలుగా అవి వాతం నొప్పులు అని చెప్పారనమాట డాక్టరు. ఇంకా అప్పటి నుంచి ఒక టూ డేస్ అయిన తర్వాత మెడిసిన్ ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు, అవి తగ్గిపోయింది. ఇంకెంత వెయిట్ చేసినా నైన్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, టెన్త్ మంత్ కూడా వచ్చింది సగానికి. అయినా డెలివరీ అవ్వకపోతే ఇంకా డాక్టర్ వచ్చేసింది, అంటే సిజేరియన్ చేసే డెలివరీ టైం వచ్చిందనేసి రమ్మన్నారు. ఇంకా ఆ రోజు మంచిగా బాగా తినేసి నైట్ ఏమేమి తినాలో అన్నీ తినేసి, మటను చేపలు అన్నీ మా అమ్మ దగ్గర వండించుకొని తినేసి హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట. ఆ రోజు ఒక ముందు ఒక రోజు ముందే వచ్చాము. దానికి కావాల్సిన బెడ్షీట్స్, ఇంకా సిజేరియన్ తెలిసిన తర్వాత అన్నీ రెడీగా వెళ్తాం కదా, వెళ్ళి అవన్నీ బట్టలు అవన్నీ తీసుకొని, క్లాత్స్, బట్టలు, బెడ్షీట్స్ అవన్నీ తీసుకొని ఇంకా ఖమ్మం వచ్చామన్నమాట అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇంకా అందరం కలిసి పొద్దున్నే మా అమ్మ అయితే ఇక తలస్నానం అంతా చేపించేసి వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత మార్నింగ్ సిక్స్కి వెళ్తే నైట్ ఎయిట్ వరకు కూడా పెయిన్స్ రావడం కోసం అనేసి, అంటే మా అత్తయ్య అమ్మ వాళ్ళు అంటే నార్మల్ డెలివరీ అయితేనే బాగుంటుంది, సిజేరియన్ అయితే ముందు ముందు కొంచెం కష్టం అవుతుంది కదా అనేసి అని చెప్పారు. డాక్టర్ని అడిగితే తను మెడిసిన్స్ ఇచ్చిందనమాట. చూద్దాం ఒక టూ త్రీ అవర్స్లో పెయిన్స్ వస్తాయని ఐ నాలుగు వేలు ఐదు వేలు పెట్టి మందులు అయితే తీసుకున్నారు. కానీ C injections, glucose, medicines, tablets, ఇంకా ఎక్స్ట్రా అంటే వేరే వేరేవి పెయిన్స్ రావడానికి సంబంధించి అయినా సరే కొంచెం కూడా రాలేదు. లైట్గా నడుము నొప్పి వచ్చింది అంతే, నాకు అసలు పెయిన్సే రాలేదు. ఇంకా అవేటట్లేదు, పెయిన్స్ రావలేండి తనకనేసి సిజేరియన్ అయితే ఇంకా స్టార్ట్ చేశారనమాట. నన్ను ఎప్పుడు తీసుకెళ్లారు, సెవెన్ థర్టీకి లోపలికి తీసుకెళ్ళారనమాట ఆపరేషన్ థియేటర్లోకి. ఎయిట్ సెవెన్ థర్టీకి తీసుకెళ్లారు. మా దీవెన అయితే ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి పుట్టింది. అంటే ఫిఫ్టీన్ మినిట్స్లోనే సిజేరియన్ అయిపోయింది. పాపను బయటికి తీసుకొచ్చేసారు, ఇచ్చేసారు. అంటే మనకి టైం చేయి మీద రాస్తారు కదా ఎప్పుడు పుట్టిందనేసి. ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దీవెన పుట్టింది. ఫిఫ్టీన్ మినిట్స్లో డెలివరీ చేసేసారు.
అప్పుడు అన్ని అదే అనమాట మా దీవెన పుట్టిన స్టోరీ. ఆ డేట్ వచ్చేసి ఆగస్టు ఫస్ట్ మనకి గురువారం రోజు ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దీవెన పుట్టింది. నైట్ టైం అనమాట తను పుట్టింది. మా దీవెన బాబు ఏమో శుక్రవారం పుట్టాడు. మా దీవెన బాబు స్టోరీ ఇంకొక రోజు చెప్తాను, అది కొంచెం చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఆ టైంకి అయితే దీవెన పుట్టింది. ఇంకా బయట తీసుకొచ్చేసారు. ఇంకొక half an hour forty minutes దాదాపు ఇంకా వన్ అవర్ కావస్తుంది అనగా అప్పటిదాకా ఇంకా నన్ను అయితే బయట తీసుకురాలేదు. స్టిచ్చెస్ అవంతా క్లీన్ చేసి తీసుకొచ్చేసరికి దాదాపు వన్ అవర్ పట్టింది. ఇంకా దీవెనను ఆల్రెడీ తీసుకున్నారు, ఎత్తుకుని అందరు చూసేశారంట. నేనైతే చూడలేదు, అందరు చూసిన తర్వాత చూశాను. సిజేరియన్ కదా, బాగా మత్తుగా ఉండే. పైకి సపరేట్ రూమ్ తీసుకున్నాము. రూమ్లో తీసుకొచ్చి లైట్గా మెలకు వస్తుంది, ఆ మత్తు అంతా పోయేంత వరకు కూడా నాకు అసలు ఏం తెలియలేదనమాట. కాళ్ళు చేతులంతా మనకి చెస్ట్ దగ్గర నుంచి కింది వరకు మొత్తం అంతా అసలు ఏమి తెలియదు, స్పర్శ తెలియదు, కట్ చేసినా కోసినా ఏం చేసినా తెలియదు అనమాట. అట్లుంటుంది. కొంచెం కొంచెం లైట్గా వస్తుంది అనుకున్న టైంలో అసలు నిద్ర వచ్చేస్తుంది. ఇక కళ్ళు తెరిచినప్పుడు అప్పుడు చూపించారు ఫస్ట్ అది మనం ఫీడింగ్ చేయడానికి పాలు డాక్టర్ వచ్చేసి పట్టించారు. మా అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి కూడా రాలేదు అంటే తాగిపించడం. అవి చాలా మెయిన్, పిల్లలు మనకి పుట్టే పెరిగే కొద్దీ హెల్తీగా ఉండడానికి ఫస్ట్ మదరే ఇవ్వాలనేసి ఇప్పించారనమాట. ఆ తర్వాత వన్ డే వరకు నాకు ఇంకా పాలు అవి రాలేదు. కొంచెం కొంచెం లైట్గా ఫుడ్డు, మనకి బ్రెడ్, వెల్లుల్లిపాయలు అవి కొంచెం వాము అది తింటూ ఉంటే నెక్స్ట్ డేకి అయితే పాలైతే వచ్చాయి. ఇంకా తర్వాత నుండి నేనే ఇచ్చాను అనమాట. దీవెన అయితే త్రీ ఇయర్స్ తాగింది పాలు. ఆ తర్వాత ఇంకొంచెం కొంచెం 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 ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అవుతుంటే ఇంకెక్కువ అయ్యాయి అనమాట పెయిన్స్. దానికి ఆల్రెడీ మనకి గ్లూకోజెస్, ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ అవన్నీ ఇస్తూనే ఉంటారు సెవెన్ డేస్ హాస్పిటల్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత సెవెంత్ డే కొంచెం లైట్గా అలా తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఇంకా తెల్లారి నుండే నడిపిస్తూ ఉంటారనమాట. అసలే నొప్పి వస్తుంటే వీళ్ళు లేపి నన్ను నడిపిస్తున్నారని ఫుల్ ఏడుపు వచ్చేది, కోపం వచ్చేది అనమాట. అంటే మనకి సిజేరియన్ అయినప్పుడు ఆ పెయిన్ మత్తు తగ్గే కొద్దీ బాగా ఎలా అంటే లాగేసి మొత్తం అంతా మత్తు తీయకుండా కట్ చేస్తే ఎలా ఉండదు మనకి అలా అనిపించేది అనమాట. అంటే సిజేరియన్ అయిన వాళ్ళకి ఇదొకటి, నార్మల్ డెలివరీ వాళ్ళకి మాత్రం ఆ కొద్దిసేపు అయినా సరే అంటే ఏమంటారు ఇక చచ్చిపోతామేమో అన్నంత పెయిన్ ఉంటుందంట. ఎందుకంటే మా అత్తయ్య మా అమ్మ నార్మల్ డెలివరీలే కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు, మీకన్నా మత్తు ఇచ్చేసుకొస్తారు అంటే నీకు అలానే అనిపిస్తుంది, మాకైతే ఆ మత్తు పోయిన తర్వాత అయితే ఎట్లా వస్తుంది అంటే ఎవరైనా మందలు ఇచ్చినా సరే కొట్టాలన్నంత కోపం, ఇరిటేషన్, అంత ఏడుపు బాధ వస్తుంది. నేనైతే ఏడ్చుకుంటూనే కూర్చునేదాన్ని, అట్లుండేదనమాట. అది సిజేరియన్కి నాకైతే నార్మల్ డెలివరీ అసలు అవ్వలేదు, ఆ పెయిన్స్ కూడా తెలియదు అనమాట. అట్లుండే. దీవెన వచ్చేసి three kgs three and half kgs కొంచెం ఎక్కువనే పుట్టింది. Three and half three forty five grams ఏమో పుట్టింది, three kgs forty five grams నాకు బాగా గుర్తుంది.
కొంచెం బొద్దుగానే ఉండేది, బుగ్గలు కానీ బొద్దుగా మంచిగా హెల్దీగా పుట్టిందనమాట. నేను ఫస్ట్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే మంచిగా ఆరోగ్యంగా ఉండాలని అదే కోరుకునేదాన్ని, అదే మొక్కుకునేదాన్ని అనమాట. పిల్లలు మంచి హెల్దీగా పుడితేనే, మనం ఎలా ఉన్నా సరే వాళ్ళు మంచిగా పుడితేనే బాగా అనిపిస్తుంది. ఎవరైనా అబ్బాయే కావాలి అమ్మాయే కావాలని కొంచెం ఉంటుంది కానీ లోపల, కాకపోతే ముందుగా హెల్దీగా ఉండాలనేది నేను మా వారు కూడా అదే కోరుకున్నాం అనమాట ఎక్కువ. నెక్స్ట్ మా వారికైతే కొంచెం వాళ్ళ ఇంట్లో అమ్మాయిలు లేరు కాబట్టి అమ్మాయి కావాలని, మా ఇంట్లో అబ్బాయిలు లేరు కాబట్టి అబ్బాయి కావాలని నేను ఫస్ట్ డెలివరీకి అయితే అనుకున్నాను. కాకపోతే ఇద్దరం కలిసి హెల్దీగా ఎవరైనా సరే హెల్దీగా ఉంటే బాగుంటుంది అనేసి అనుకొని అలా అనుకున్నాము. అలాగే పుట్టిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారు ఆడపిల్ల పుట్టిందనేసి మనకి నర్స్ తీసుకొస్తారు కదా, బయటికి తీసుకొచ్చేసి మా అత్తయ్య చేతిలో పెట్టారనమాట మా దీవెనని. ఇంకా అప్పుడైతే ఫుల్ హ్యాపీ అనమాట, ఎగిరి గంతేశారంట. ఇప్పటికి కూడా చెప్తుంది మా అత్తయ్య. వెళ్ళి వెంటనే స్వీట్స్ అవి తీసుకొచ్చేసి ఇంకా పాపకు కావాల్సిన బట్టలు అవన్నీ కొనుక్కొచ్చేసారు. అంత ఇష్టం అనమాట మా దీవెన అంటే. ఇక్కడ.